నిజంగా కొంచెం తెలికలు అయితే మాట మాట్లాడరు. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు. ఎందుకు అని అంటే చెప్తే మాయి చదిపోతుంది, ఏం బిక్తున్నారు అని అంటారు ఊర్లల్లో. నేను అనకూడదు ఇక్కడ, కానీ ఊర్లల్లో అనే మాట చెప్తున్నా నేను. మరి వాళ్ళు చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు, వినేటోళ్ళు. అట్లుంటుంది గ్రామాలలో సమాధానం. ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసిండు, దీనివల్ల అయింది అని తెలిసి. ఇప్పుడు నిన్నదాకా ఏం చెప్పినారు? ఒక ఆయన కుర్కురేలు తింటే అయిందన్నారు, ఓ రోజు మీ ఇంటికాంచెల్లి బెల్లపల్లి తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు, ఓ రోజు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేబులో పెట్టుకుంటే చిలకలు కరిచినాయి అన్నారు. పాము ఎందుకు వచ్చిందిరా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడించాను ఉండు కాబట్టి వచ్చిండు అన్నారు. ఎలుకలకు మేమే, పాములకు మేమే, కుర్కురేలకు మేమే, బెల్లపల్లకు మేమే, అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం. ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టళ్ళకి? సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమన్నా.